హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. దీంతో పాటుగా ఐదు ప్రత్యేక ప్రభుత్వ పథకాలు అయితే అన్నదాతల కోసం రెడీగా ఉన్నాయి. ఈ బెనిఫిట్స్ ఏంటి, ఈ పథకాల కోసం రైతులైతే మరి అప్లై ఎలా అప్లై చేసుకోవాలి, రైతుల కోసం ఇంకా ఎన్ని పథకాలు ఉన్నాయనే వాటి గురించి ఈ రోజు వీడియోలో డీటెయిల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మీరు ఇలా చేయడం వల్ల దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. మరి లేట్ చేయకుండా మరి వివరాల్లోకి వెళ్ళి చూస్తే కనుక రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి, వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. వీటిలో ఐదు ముఖ్యమైన పథకాలు ఉన్నాయండి. ఆ వివరాలు ఏంటో చూద్దాము. చాలామంది రైతులకు తెలియక, నాలెడ్జ్ లేక చాలా రకాల పథకాలు మీకోసం ఉన్నా కానీ వాటిని సరైన విధానంలో వినియోగించుకోకపోవడం వల్ల రైతులకైతే చాలా నష్టమైతే వస్తుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో ఆ రైతులందరికీ కూడా చాలా రకాల బెనిఫిట్స్ని అందించే అనేక రకాలైన పదు ప్రభుత్వ పథకాలు అయితే అమల్లో ఉన్నాయి. మరి వాటి వివరాలు ఏంటో ఒక్కొక్కటిగా ఈరోజు మనం తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసి మనకి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి. చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయల చొప్పున నేరుగా మూడు విడతల మీ మీరు అర్హులైన రైతుల యొక్క బ్యాంకుల ఖాతాల్లోకి బదిలీ చేయబడుతుంది. ఈ పథకం చిన్న రైతుల ప్రాథమిక అవసరాలను తీర్చడంతో సహాయం పడుతుందన్నమాట. ఇక రెండోది వచ్చేసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన. ప్రకృతి వైపరీత్యాల నుండి పంటలకు రక్షించ పంటలకు రక్షణ కల్పించడం దీని లక్ష్యం. రైతులకు కనీస ప్రీమియంతో పంట బీమా లభిస్తుంది. ఖరీఫ్ పంటలకు రెండు రెండు శాతం ప్రీమియం, రబీ పంటలకు ఒకటి పాయింట్ ఐదు పర్సెంట్ ప్రీమియం. ప్రకృతి వైపరీత్యాల వల్ల కలిగే నష్టాలకు నష్టపరిహారం, రైతులకు తమను తాము నష్టాల నుంచి రక్షించుకోవడం. లక్షల మంది రైతులకు ఈ యొక్క పథకంకి సద్వినియోగం చేసుకుంటున్నారండి. చాలామంది రైతులు మరి ఈ పథకాన్ని ఉపయోగించి చాలా లబ్ధి అయితే చేకూరుస్తుందన్నమాట రైతులకి. దీంతో పాటుగా అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఫండ్ అనమాట. గ్రామీణ వ్యవసాయ మౌలిక సదుపాయాల అభివృద్ధి దీని యొక్క లక్ష్యం అండి. ప్రయోజనాలు ఏంటంటే రైతులకు, రైతు ఉత్పత్తి సంస్థలకు, ఇతర వ్యవసాయ వాటాదారులకు రాయితీతో రుణాల పాటు కోల్డ్ స్టోరేజీ, గిడ్డంగులు, ఇతర సౌకర్యాలు నిర్మాణం కోసం ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. అర్హత ఏంటంటే రైతులు, సహకార సంస్థలు, రైతు ఉత్పత్తి సంస్థలు ఆ లాజిస్టిక్లను మెరుగుపరచడంలో, పంట వృధాను తగ్గించడంలో సహాయపడతాయి. అంటే ఇప్పుడు మనం పండించిన పంటకి వాటిని వాటాదారులకి రాయితీతో పాటు రుణాలు, కోల్డ్ స్టోరేజీలు మనకి ఏర్పాటు జరుగుతుందండి. దీంట్లో గిడ్డంకులు కూడా ఉంటాయన్నమాట. ఇతర సౌకర్యాల నిర్మాణం కోసం ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది. మనకి ఈ అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా మనకి రైతులకైతే లబ్ధి అయితే చేకూరుతుందండి. దీని ద్వారా మనకి రుణాలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. నాలుగోది వచ్చేసి సాయిల్ హెల్త్ కార్డ్ స్కీమ్. నేల నాణ్యతను కాపాడుకోవడం. ప్రతి రైతుకు తన పొలం తన పొలంలో ఉన్న నేలపై వివరణాత్మక విశ్లేషణ అందించబడుతుంది. పోషకాహార లోపాల ఆధారంగా ఎరువులు, వ్యవసాయ పద్ధతులు సూచించబడ్డాయి. ఈ పథకం కింద అందరూ ప్రయోజనాలు పొందవచ్చు. ఎరువుల వినియోగాన్ని నియంత్రించడంలో, పంట ఉత్పాదకతను పెంచడంలో సహాయం చేస్తుంది. ఈ స్కీమ్ ద్వారా రైతులు పంటలో పంటలు వేస్తారు కదండి, నేల యొక్క భూసారాన్ని, నేల యొక్క నాణ్యతను తెలుసుకోవడానికి ఈ స్కీమ్ ద్వారా మనకి డైరెక్ట్గా అధికారులే పొలానికి వచ్చి వాళ్ళు వెరిఫై వెరిఫై చేయడం, పొలాల పొలంలో ఉన్న భూమి యొక్క నాణ్యతను పరిశీలించడం జరుగుతుందండి. పరిశోధన చేసిన తర్వాత మీరు వేసిన పంటకి మరి ఎలాంటి ఎరువులు అయితే అందించాలి పొలానికి అని చెప్పి వాళ్ళు సూచించడం జరుగుతుంది. దీని ద్వారా పంట నష్టం అనేది పంట చాలా వరకు తగ్గించవచ్చండి. దిగుబడి అనేది చాలా వరకు పెంచుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీరు ఎలాంటి రకమైన పంటను వేసినా కానీ ఈ అధికారులు వచ్చి భూ నాణ్యతని, భూసారాన్ని చెకింగ్ చేస్తారండి. దీనివల్ల ఇంకా భూమిలో కనుక పోషకాలు ఏమైనా తక్కువైపోతే కనుక ఎక్కువ మరి ఫెర్టిలైజర్స్ ఎక్కువ వాడకుండా, అంటే కెమికల్స్ ఉన్న ఫెర్టిలైజర్స్ ఎక్కువ వాడకుండా మనకి ప్రకృతి సిద్ధంగా వచ్చే వచ్చే ఎరువుల్ని వాడి మరి పంటని ఏ విధంగా అధిక దిగుబడిని తెచ్చుకోవాలనే అంశం పైన వీళ్ళు మనకి డైరెక్ట్గా చెప్పడం అయితే జరుగుతుందండి. మనకు ఒక అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది. దీన్ని సాయిల్ హెల్త్ కార్డ్ స్కీమ్ అంటారండి. ఈ స్కీమ్లో మనం జాయిన్ అయితే కనుక మీరు పంట వేసిన ప్రతిసారి అధికారులు మీ పంటలోకి, మీ చేలోకి వచ్చి ఆ పంట యొక్క నాణ్యతని, భూమి యొక్క నాణ్యతని, భూమి యొక్క సారాన్ని కూడా వారు చెకింగ్ చేయడం జరుగుతుందన్నమాట. తర్వాత ఐదోది ఏంటంటే అండి, కిసాన్ క్రెడిట్ కార్డ్ స్కీమ్. దీని లక్ష్యం ఏంటంటే రైతులకు తక్కువ వడ్డీకి రుణాలు అందించడం జరుగుతుంది. ప్రయోజనాలు ఒకసారి చూసుకున్నట్టయితే కనుక వ్యవసాయం కోసం సులభమైన రుణాలు వస్తాయండి. వడ్డీ రేటు సబ్సిడీ నాలుగు శాతం వరకు ఉంటుందన్నమాట. పశు పోషణ, చేపల పెంపకం కోసం కూడా రుణాల సదుపాయం అందుబాటులో ఉంది. రైతులు, పశువుల పెంపకదారులు, మత్స్యకారులు దీన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. చిన్న మరియు సన్నకారు రైతులకు సులభతరంగా రుణాలు అయితే దొరుకుతాయన్నమాట. మీరు ఎలాంటి పంట వేసినా, లేకపోతే చేపల చెరువులు కానీ, రొయ్యల చెరువులు కానీ, ఎలాంటి ఎలాంటి రకమైన వ్యవసాయం చేసినా కానీ మీకు కిసాన్ క్రెడిట్ కార్డు అనేది మీ దగ్గర ఉంటే కనుక మీకు దాని నుంచి మీకు రుణాలు అయితే దొరుకుతాయండి. దీని ద్వారా సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలుకి భూమి తీసుకుని సాగు చేస్తున్న రైతులు కానివ్వండి, దేవాదాయ సాగులు, దేవాదాయ భూమి సాగు చేసుకునే రై రైతులు కానివ్వండి, దీంతోపాటు అడవి భూములు కూడా కొంతమంది సాగు చేస్తూ ఉంటారు గిరిజన ప్రాంతానికి సంబంధించిన ప్రజలు, వారికి కూడా మనకి రుణాలు అనేవి ఇవ్వడం జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా కౌలు రైతులకు కూడా భూమి ఉన్న రైతులకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో కౌలు రైతులకు కూడా అన్ని రకాల బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. దీంతో పాటుగా మనకి రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ పథకం కూడా ఉంటుందన్నమాట. అన్నదాత సుఖీభవ పథకం గురించి మీ అందరికీ తెలిసిందే ఉంటుందండి. ఈ పథకం కింద మనకి ఎకరాకి ప్రతి సంవత్సరం కూడా ఇరవై వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది రా రాష్ట్ర ప్రభుత్వం నుంచి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ మనం ఎట్టకేలకు మనం ఓవరాల్గా చూసుకున్నట్టయితే కనుక అన్నదాతలకు చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇందులో కొన్ని స్కీమ్స్, కొన్ని కొన్ని అనేవి మనకి రైతులకైతే తెలియక చాలా వారి దాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. కాబట్టి మీరు మీ యొక్క దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ రైతులకి ఏ విధమైన పథకాలు ఉన్నాయి, ఏ విధమైన స్కీమ్స్ ఉన్నాయి, వాటిలో మనం ఎలా జాయిన్ అవ్వాలని చెప్పి అక్కడ ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్స్ అడిగితే కనుక మీకు అన్ని విషయాలు డీటెయిల్గా చెప్తారండి. ప్రతి రైతు కూడా ప్రతి స్కీమ్ని తప్పకుండా వినియోగించుకోండి. ఇలా ఇలాగ ప్రతి స్కీమ్ని వినియోగించుకోవటం వల్ల రైతులు బయట పెట్టుబడి కోసం, వ్యవసాయానికి సంబంధించి పెట్టుబడి కోసం బయట వడ్డీలకు డబ్బులు తెచ్చి చాలామంది రైతులైతే మరి సకాలంలో వాటిని చెల్లించలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా. అలాంటి ఇబ్బందులన్నీ మనకు రాకుండా ఉంటాయంటే ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనేక పథకాలు అనేవి అమల్లో ఉన్నాయి. కాబట్టి వాటన్నిటిని మనం వినియోగించుకుంటే కనుక బయట నుంచి అప్పుల బాధ అనేది రైతులకు అనేది ఉండకూడదన్న ఉద్దేశంతో అటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, రైతులకు ఎన్నో రకాల బెనిఫిట్స్ చేయాలని చెప్పి ఆలోచనలో రకరకాల స్కీమ్స్, కొత్త కొత్తగా స్కీమ్స్, సబ్సిడీ మీద రుణాలు, పంట రుణాలు, వ్యవసాయ రుణాలు, ఒకవేళ మీ పంటకు నష్టం వస్తే ఆ యొక్క ఆ పంట నష్టం యొక్క రుణాలు డబ్బులు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఇవన్నిటిని రైతులందరూ ఉపయోగించుకోవాలని చెప్తున్నానండి. మరి ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.